నువ్వు కూడా పెట్టినా ఒకటే.
ఊరికే పట్టుకో, అయిపోయింది. అన్న ఊరు పెన్తో పట్టుకోనట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ముందుగా కావలి నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణని బోగోలు మండలంలో ప్రారంభిస్తున్న సందర్భంగా ముందుగా బోగోలు మండల ప్రజలందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మండల కన్వీనర్ ప్రభు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మన జెడ్పీటీసీ గారికి, మాజీ ఎంపీపీ గారికి, ఎంపీటీసీ గారికి, అక్క గారికి, అదేవిధంగా మా రమణన్న గారికి, సురేంద్ర రెడ్డి గారికి, సుందరగారి గారికి, ఎంపీటీసీ సుందరగారి గారికి, అంకన్న గారికి, శ్రీను గారికి, మండల కోఆర్డినేటర్ కిషోర్ గారికి, మీడియా సోదరులకు, ఇక్కడ విచ్చేస్తున్న ముఖ్య నాయకులు వెంకన్న, అదేవిధంగా మండల పంచాయతీ సర్పంచులకు, ఎక్స్ సర్పంచులకు, ఎంపీటీసీలకు, ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల సేకరణ అనేది ఎందుకు చేస్తున్నారు?
గతంలో దేశంలో ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీ పెట్టలేదు. కానీ 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వగానే ఆరోగ్యశ్రీ పెట్టి కొన్ని లక్షల మందికి ప్రాణాలు కాపాడిన నేత మన గౌరవ దివంగత నేత రాజశేఖర్ గారు. ఎందుకంటే పేదవాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్కి పోవాలంటే అయ్యేది కాదు, చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ అటువంటి వాళ్ళకి ఎంతటి ఆపరేషన్ అయినా సరే కార్పొరేట్ హాస్పిటల్స్లో చేయించుకునే దానికి వసతి కల్పించింది రాజశేఖర రెడ్డి గారు అనేది ఈ రోజుకి కూడా ఆయన పెట్టిన ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి అని ప్రజలు నాటుకుపోయింది. అందుకే బాబు కొంచెం గమ్మండి, కొంచెం గమ్మండి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యం కోసం పేద ప్రజలకు మంచి చేయాలా, వారికి మంచి హాస్పిటల్స్లో వైద్యం చేయించాలా అని ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా ఉండాలి అని దాదాపు గతంలో 11 హాస్పిటల్స్ ప్రైవేట్ కాలేజీలు మనకి గవర్నమెంట్ కాలేజీలు ఉంటే దానికి అనుబంధంగా 17 కాలేజీలు చేసుకొచ్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాదు దాదాపు 8,000 కోట్ల పైచిలుకు దానికి ఫండ్స్ శాంక్షన్ చేసి ఆయన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న 5 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 7 కాలేజీని ఆల్రెడీ ప్రారంభించి అక్కడ విద్యార్థులంతా కూడా జాయిన్ అయ్యే విధంగా చేయడం కాకుండా దాదాపు 4 కాలేజీలు ఈ 24, 25 ప్రారంభించాలన్న సంకల్పంతో వాటిని కూడా త్వరితగతిన చేస్తున్న సందర్భంగా మిగతా 7 కాలేజీలు, కొన్ని ఫౌండేషన్ కావచ్చు, కొన్ని బిల్డింగ్స్ స్ట్రక్చర్ కంప్లీట్ అవడం కావచ్చు, ఇవన్నీ చేస్తుంటే అటువంటి వాటిని కంప్లీట్ చేయకుండా ఇంకొక 5,000 కోట్లు ఖర్చు పెట్టుంటే ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఈరోజు మన విద్యార్థులకి మెడికల్ సీట్స్ పేద విద్యార్థులకి రావడమే కాకుండా గవర్నమెంట్ కాలేజీల్లో ఆ కార్పొరేట్ హాస్పిటల్స్ స్టార్ట్ అయితే అందరికీ కూడా ప్రతి ఒక్క జిల్లాలో ఉచితంగా వైద్యం చేసే సౌకర్యాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే దాన్ని తీసుకెళ్ళి మేము చేయము, ఈ మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తానంటాం ఎంతవరకు సబబు అని కూడా ఈరోజు అంతా అడుగుతాను. ఈరోజు పేద విద్యార్థులు దీనివల్ల సీట్లు కోల్పోతారు, ఉచితంగా ఎంబీబీఎస్ చదివే అవకాశాన్ని కోల్పోతారు. అదేవిధంగా వారు ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయితే ఫీజులు కట్టలేని పరిస్థితి వస్తుంది. అదేవిధంగా వారికి గవర్నమెంట్ కాలేజీలో నాణ్యమైన విద్య అందించేదానికి అవకాశం ఉండేది. అదేవిధంగా పేదవారికి మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అందుబాటులోకి వచ్చాయి. అటువంటి వాటిని వదిలేసి ఈరోజు దాదాపు 8,000 కోట్లు కాలేజీకి ఖర్చు పెట్టి కంప్లీట్ చేస్తే వాటి వాల్యూ కూడా, ఎందుకంటే భూమితో కూడా కలిపి 1,00,000 కోట్లు ఉంటుంది. అటువంటి 1,00,000 కోట్ల ప్రాపర్టీని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వీరంతా కూడా కలిసి వారికి సంబంధించిన వ్యక్తులకి ఈరోజు అవి అప్పచెప్తున్నారంటే ఎంత దారుణమో ఒక్కసారి ప్రజలంతా కూడా ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి, చదువుకున్న వారు ఆలోచించాలి, చదువుకోపోతున్న విద్యార్థులు ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది మంచిదా లేదా అది వేస్టా అనేది. అంటే ఈరోజు పేదవాడికి మంచి చేయాలన్న సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మంచిదా కాదా అని ఆలోచించాలి. అందుకే ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రం అంతటా కూడా స్టార్ట్ చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు బోగోలు మండలంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఈరోజు మేము చెప్పేది ఒకటే, ప్రతి ఒక్క పంచాయతీ కూడా దాదాపు మనకి 16 16 పంచాయతీలు ఉన్నాయి. 16 పంచాయతీల్లో కూడా పంచాయతీ స్ట్రెంత్ని బట్టి మీరు దాదాపు మినిమం 500 ప్రతి ఒక్క పంచాయతీకి 500 కాగితాలు మనం అప్లికేషన్స్ తీసుకొని పోయి మన నాయకులంతా కూడా ఈ రోజు నుంచి 10వ తారీఖు లోపల మీరు 500 తగ్గకుండా ప్రతి ఒక్క పంచాయతీలో మీకు చేయాల్సిన బాధ్యత, ప్రతి ఒక్క ఇంటికి పోయి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మేము కూడా ఎక్కడెక్కడ ఈ 10వ తారీఖు జరుగుతున్నాయో అక్కడక్కడ కొన్ని పంచాయతీలు మేము కూడా వచ్చి రచ్చబండ తరహాలో అక్కడ కూర్చొని అవి పర్యవేక్షించడమే కాకుండా కమిటీలు కూడా కొన్ని అక్కడికక్కడే నిర్ణయిస్తూ ఉంటాం. ఆల్రెడీ కొన్ని కమిటీలు కూడా వేస్తున్నాం. అక్కడికక్కడే గ్రామ కమిటీలను కూడా నిర్ణయిస్తాం. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో కూడా మనం ఈ ఉద్యమాన్ని తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా బోగో లాంటి పెద్ద పంచాయతీలో దాదాపు ఎట్లేదన్నా కూడా 1500 నుంచి 2000 చేయాల్సిన బాధ్యత ఉంది. విశ్వనాథరావుపేట, బోగోలు ఇటువంటి పెద్ద పంచాయతీలు కాబట్టి దాదాపు 10,000 ఒక మండలానికి మేము టార్గెట్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా దాన్ని మీరు ఈ 2-3 రోజులు, ఎందుకంటే 500 అంటే రోజుకి 250 హౌస్ మీరు తిరిగినా కూడా మీరు పంచాయతీలో మన నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా తిరిగి 500 మినిమం చేయిస్తే మన టార్గెట్ మనం రీచ్ అయ్యేదానికి ఉంటుంది. కాబట్టి పేపర్స్ వేస్ట్ చేయొద్దు.
సోషల్ లెంతీ పడి చూడరు.
ప్రతి ఒక్క ఇంటికి పోండి, ఆ కుటుంబానికి తెలియజేయండి. తెలియజేసి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే నిర్ణయం దీన్ని ప్రభుత్వ పరంగా చేస్తే బాగుంటుంది, దీన్ని ప్రైవేట్ పరంగా చంద్రబాబు నాయుడు గారు వారి మనిషికి ఇస్తున్నారు, ఇది మంచిది కాదు అని జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు పలికే విధంగా ఈ కోటి సంతకాల సేకరణ మిమ్మల్ని అందరినీ కూడా చేయాలని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకులకి, కార్యకర్తలకి ఏ విధంగా ఇంపార్టెంట్ ఇవ్వబోతున్నాడో ముందు ముందు ఆల్రెడీ మీకు చెప్పున్నాం. అదేవిధంగా ఈరోజు బోగోలు మండలంలో ప్రతి ఒక్క పంచాయతీలో కూడా, ప్రతి ఒక్క గ్రామంలో కూడా మనం కమిటీ పెట్టుకున్నాం. ఆ కమిటీ ఒక నాయకత్వం అనేది తప్పకుండా మనం అక్కడ ఒక బాధ్యత అప్పచెప్తాం. ఒక కమిటీని కూడా ఒక 7-8 మంది కమిటీని కూడా వేస్తాం. ఆ కమిటీ ఏదైతే చెప్పుతో ఆ కమిటీ అందరూ కూడా కలిసికట్టుగా ఈ పనులన్నీ ఏదైనా సరే ఒక బాధ్యత అప్పచెప్తే చేయాల్సిన బాధ్యత ఉంది. రేపైనా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా ఆ ఊరికి సంబంధించి ఆ కమిటీ ఏం చెప్తుంది, డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, వారికి డైరెక్ట్ గా చేసే విధంగా మేము సజెషన్స్ ఇస్తాము. రాబోయే ముందు రోజుల్లో తప్పకుండా ఆ కమిటీకి ప్రాధాన్యత ఉంటుంది. తప్పకుండా వారు ఆ గ్రామానికి మంచి చేసేదానికి ఎప్పుడు కూడా ముందుండాలి. కాబట్టి ఆ విధంగా మీరంతా కూడా బాగా పనిచేయాలి. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ఎవరు బాగా పనిచేస్తున్నారు, ఎవరు ఏ విధంగా నాటకాలు ఆడుతున్నారు, అవన్నీ కూడా తప్పకుండా గమనిస్తూ ఉంటాం. పనిచేసే వాడికి తప్పకుండా ఇంపార్టెంట్ ఎప్పుడు కూడా ఉంటుందని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా బాగా పనిచేయండి. ఈ కేసులు ఇవన్నీ కూడా ఎవరు భయపడాల్సిన పనిగా ఈరోజు వారి మీద పెట్టారు, ఈయన మీద పెట్టారు, సుందరాల మీద పెట్టారు, ఆఖరికి లేడీస్ మీద పెట్టారు, ఆఖరికి నా మీద attempt murder with SC ST case పెట్టారు. అయినా నేనేం బాధపడటం లేదు, భయపడటం లేదు, ధైర్యంగా మనం అంతా ఉందాం. కానీ అక్రమ కేసులు మాత్రం పెట్టినంత మాత్రం మనం భయపడితే అట్ట. కాబట్టి ఏమీ కాదు, మనమంతా కూడా ధైర్యంగా ముందుకు పోదాం. ఆ భగవంతుడు ఉన్నాడు, కర్మ అనేది ఎవరిని వదలడు, చూసాం కదా ఈ మధ్య. కాబట్టి మనమంతా కూడా ప్రజల కోసం మనం పనిచేద్దాం, పేదవాళ్ళ కోసం మనం పనిచేద్దాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని 10వ తారీఖు లోపల కంప్లీట్ చేసి ఆల్రెడీ కమిటీ కొన్ని అన్ని ఇచ్చేస్తున్నాడు. గ్రామ కమిటీ కూడా మేము ఆడికి వచ్చినప్పుడు ఆ గ్రామాల్లో ఆ కమిటీని కూడా నిర్ణయిస్తాం. బాగా పనిచేయండి అందరూ కూడా. ఇంకా చాలా పదవులు ఉన్నాయి, వాటన్నింటినీ కూడా ప్రయోగం చేస్తాం. కాబట్టి అందరూ కూడా బాగా పనిచేయాలని కోరుకుంటున్నాం.